అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని మనకు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ను అయితే మనం ఇప్పుడైతే చూసి తెలుసుకుందాం. ఇక ఆంధ్రప్రదేశ్లో మరి కాసేపట్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. చాలా చిన్న వీడియో ఇది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే మనకు లైక్ అనే బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ స్క్రీన్ కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోను అయితే తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపినటువంటి వివరాల మేరకు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం చూసుకుంటే మరి కాసేపట్లో పలు చోట్ల వర్షం కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో అయితే మరి కాసేపట్లో వర్షం అయితే పడుతుందని, ఇక నిన్నటి నుంచి కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయని, ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇక తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ పడతాయని, ఇక వైజాగ్, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే రిపోర్ట్ అయితే ప్రకటించింది. ఇక దీంతో పాటు కూడా మనకు రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని మన ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపాయి. ఇది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చినటువంటి వెదర్ అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.